ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్తనైతే చెప్పింది. వీళ్ళందరి ఖాతాల్లో కూడా ఈ పథకాల ద్వారా వాళ్ళ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుంది. అది కూడా మనకు ఈ నెల నుంచి స్టార్ట్ చేసుకుంటే వచ్చే నెల అంటే ఈ సంవత్సరం 2025 డిసెంబర్ కల్లా కూడా మనకు ఈ యొక్క అన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తుంది. దీనికి సంబంధించి నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్లో సంక్షేమ పథకాలకు సంబంధించి పలు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దీని తర్వాత చూసుకుంటే గనక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సంక్షేమ పథకాల గురించి క్యాలెండర్ అయితే రెడీ చేయాలని చెప్పేసి చెప్పారు. అంటే ఏ నెలలో ఏ పథకం తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలి, ఎవరెవరికి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పేసి క్యాలెండర్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక్కడ సంక్షేమ పథకాలకు సంబంధించి క్యాలెండర్ని అయితే ఈ సంవత్సరం తీసుకొస్తే ఇదే క్యాలెండర్ను వచ్చే సంవత్సరానికి ఈ విధంగా అమలు చేసి అలానే 4 సంవత్సరాలు కూడా అమలు అవుతాయి. ఈ సంవత్సరం తీసుకొచ్చినటువంటి క్యాలెండర్ను ప్రధానంగా ఏవేవి వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో, సూపర్ 6 పథకాలు ఉన్నాయో అన్నీ కూడా రాబోతున్నాయి. ఇప్పటికే చాలా మనకు పథకాలు అయితే కాకపోయినా కొన్ని ఈ క్యాలెండర్ తర్వాత మనకు విడుదల వారీగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డబ్బులు అయితే విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. వివరాల్లోకి వెళ్తే తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే జూన్ 15వ తేదీన అందరికీ డబ్బులకు వేస్తామని చెప్తున్నారు. అంటే గతంలో చూసుకుంటే 7,500 కట్ చేస్తామని చెప్పారు, కానీ అలా ఏం పెట్టట్లేదు. ఒకేసారి 15,000 అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రజల నుంచి చాలామంది ఏంటంటే చెప్పడం, అదేవిధంగా ప్రభుత్వానికి విన్నపించుకోవడం ఇలాంటివి చాలా జరిగాయి. అందుకని ప్రభుత్వం విని ఏం చేసిందంటే ఒకేసారి 15,000 అనేది వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి 15,000 అనేది ఒకేసారి మీ ఖాతాలోకి జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే తల్లికి వందనం పథకానికి ఒక్కొక్క ఇంటికి సంబంధించి మీ ఇద్దరు ముగ్గురు కూడా లబ్ధిదారులు ఉంటారు. విడతల వారీగా వేశారనుకోండి చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. ఎందుకంటే 2 సార్లు డబ్బులు పడాలి, 7,500 7,500 2 సార్లు తమ వేయాలి, 2 సార్లు వెరిఫికేషన్ చేయాలి. ఇదంతా కూడా చాలా సమయం పడుతుంది. ఎవరైతే జెన్యున్గా లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు ఒకేసారి 15,000 వేస్తామని ఏమీ ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తల్లికి వందనం పథకం అయితే ముందుగా తీసుకొస్తుంది. దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకొస్తుంది. దీని తర్వాత మనకు పథకం ఆల్రెడీ కూడా అయ్యింది. P4 పథకం ద్వారా ఏంటంటే రాష్ట్రంలో ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళకు ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వటం, గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ కనెక్షన్, కుళాయి లేకపోతే కుళాయి కనెక్షను, ఇలా రకరకాలుగా అనేక విధాలుగా వారికి ఉద్యోగం లేకపోయినా కూడా ఉద్యోగం కల్పించటం, ఏదైనా ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, జిల్లాల్లో ఈ యొక్క యంత్రాంగాలు ఉంటాయి కదా, వాళ్ళ ద్వారా కేంద్రాలు, మన కేంద్రాలు, సహాయక కేంద్రాలు ఉంటాయి, వాళ్ళ ద్వారా కూడా ఉద్యోగాలు కూడా వాళ్ళకి కల్పిస్తారు. వాళ్ళ ఫ్యామిలీని బట్టి సంవత్సరం ఆదాయం ఎంత ఉంటుంది, లక్ష కన్నా తక్కువ ఎవరికైతే ఉంటుందో, సంవత్సర ఆదాయం తక్కువ ఉంటుందో వాళ్ళకి సంబంధించి P4 ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ వాళ్ళకు ఉద్యోగం కల్పించడం, అలాగే ఉపాధి లేకపోతే కనుక అక్కడ మహిళలు ఉంటే కనుక వాళ్ళకు ఏదో ఒక వ్యాపారం పెట్టించటం, ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకని ఇప్పుడు ఏంటంటే ఎవరైతే మనకు స్పాన్సర్లు ఎవరైతే P4 ద్వారా చూసుకుంటే కనుక సంపన్నులు డబ్బు ఉన్న వాళ్ళు ఏంటంటే పేదవాళ్లకు డొనేట్ చేయడానికి ముందుకు వస్తే కనుక ఒకవేళ డబ్బులు కనుక విరాళాల కింద ఇచ్చిన పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇస్తుంది. పథకంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ పబ్లిక్ పర్సన్స్ మనకు పార్ట్నర్షిప్ అనేది చెప్పేసి ఈ పథకం ద్వారా తీసుకొస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క పథకం ఏంటంటే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వర్క్ చేస్తుంది. వీళ్ళకి మళ్ళీ కొన్ని టైటిల్స్ అనేది ఇస్తుంది. దానికి సంబంధించి ఎవరైతే చేస్తారో బంగారు కుటుంబం అని చెప్పేసి ఇలా టైటిల్ పెట్టేసి వాళ్ళ నేమ్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెప్తారు. తర్వాత P4 పథకం ప్రధానంగా ఎవరైతే సహాయం చేశారో వారిలో ప్రధానంగా పార్టీకి సంబంధించి లబ్ధి అయితే చేయకూడదు. వాళ్ళు సహాయం చేశారు కదా అని చెప్పేసి ఏదో వస్తుంది ఏదో ఒకటి ఇస్తారని చెప్పేసి మీరు ఎటువంటి మనకి ఆశలు అనేది పెట్టుకోవద్దు అసలు అని చెప్పారు. ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు మీరు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి పేద ప్రజలకు సహాయం చేసిన తర్వాత మీరు ఎటువంటి హోప్స్ అనేది పెట్టుకోవద్దని చెప్పేసి ప్రభుత్వం నుంచి మాకైతే ఆదేశాలు అయితే వచ్చాయి. మేము ఎంత సహాయం చేశామని అనుకోవద్దు. డబ్బున్న వాళ్ళు ఎంత సహాయం చేయాలనుకున్నా చేయవచ్చు. వాళ్ళు ఏ విధంగా అయినా సరే ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే ఉద్యోగం ఇవ్వచ్చు, డబ్బులు ఇవ్వాలనుకుంటే డబ్బులు ఇవ్వచ్చు, లేదా ఏదైనా రకంగా సహాయం చేయాలనుకున్నా కూడా సహాయం చేయవచ్చు. కాకపోతే ప్రభుత్వం P4 ద్వారా మీడియేటర్ కింద అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఒక కమిటీ కూడా చిన్నది ఏర్పాటు చేశారు. సభ్యులైతే ఇందులో ఉన్నారు. దాంట్లో ఎంతమంది పేద ప్రజలు ఉన్నారో అంతమందికి కూడా ఈ విధంగా సహాయం చేయాలి. అదేవిధంగా లబ్ధిదారులు ప్రతి సంవత్సరం కూడా మారుతూ ఉంటారు. అంటే ఇప్పుడు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇవ్వాల్సినవన్నీ ఇచ్చారనుకోండి, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తారు, వాళ్ళకి ఏదీ లేకపోతే ప్రధానంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం P4 పథకం కింద కల్పిస్తుంది అనమాట సహాయము. సంవత్సరం చూసుకుంటే వాళ్ళని తీసేసి తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కొత్తగా యాడ్ చేయడం అయితే జరుగుతుంది P4 పథకం ద్వారా. అలాగే సంవత్సరం లోపు సంవత్సరం ఆదాయం తక్కువగా ఉంటుంది కదా, ration card below poverty line కింద ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా లబ్ధిదారులకు P4 ద్వారా సహాయం అయితే చేస్తారనమాట. దీనివల్ల ఏంటంటే ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఆర్థికంగా మనకు బలపడటం ఇలాగ అంశాలపైన ప్రధానంగా ఏంటంటే దృష్టి సారించి P4 పథకం ద్వారా మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే తీసుకొస్తామని చెప్తుంది. అంటే మనకు P4 పథకానికి మనకు మెర్జ్ చేస్తారు ఆడబిడ్డ నిధి పథకానికి తీసుకురావటం అంటే.
ఏంటంటే మనకు ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్రంలో ఎవరైతే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి 18,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం కూడా ఇస్తారు. అలాగే ప్రతి నెల కూడా 1,500 రూపాయలు మీ ఖాతాలోకి వేస్తారు. ఈ రకంగా ఏంటంటే మీరు ఆర్థికంగా బలోపేతం అవుతారు. అంటే ఇప్పుడు ఎవరైతే P4 పథకం ద్వారా ఎవరైతే అట్టడుగు వర్గంలో ఉన్నారో వాళ్లకు సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వచ్చిందనుకోండి, ప్రతి నెల కూడా 1,500 వస్తాయి. ఈ విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఒక కుటుంబానికి అయితే లబ్ధి చేకూరుతుంది. ఈ యొక్క P4 పథకానికి సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కలిపి మనం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మనకు ఆర్థికంగా ఎదుగుతారని చెప్పేసి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీగా తీసుకురావాలని చూస్తుంది. అయితే తల్లికి వందనం పథకం వస్తుంది. వచ్చిన తర్వాత 2-3 నెలల్లో మనకు గ్యాప్ పెట్టుకుని తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇప్పటికే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అయితే మొదలుపెట్టింది. దీపం పథకం కింద మనకు రెండో సిలిండర్ కూడా పంపిణీ చేస్తున్నారు. సంవత్సరానికి 4 నెలలకు ఒకసారి మనకు ఒక్కొక్క సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు ఫ్రీగా అయితే వస్తుంది కాబట్టి సబ్సిడీ అమౌంట్ కూడా వేస్తారు. కాకపోతే ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఫస్ట్ సిలిండర్కు సంబంధించి చాలామందికి పడ్డాయి. రెండో సిలిండర్కు సంబంధించి చూసుకుంటే డబ్బులు అయితే పడట్లేదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు తర్వాత మనకు డబ్బులు రిలీజ్ చేయలేదు, ముందుగా డబ్బులు వేయాలని చూస్తుంది. ఇప్పుడు ఎలాగంటే మనకు ఈ 4 నెలల్లో అయిపోయిన తర్వాత నెక్స్ట్ 4 నెలలు వచ్చేసరికి దీపం పథకం కింద ఒక తేదీన అయితే తీసుకొస్తారు. ఆ తేదీన డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేసేటట్లు చూస్తున్నారు. మీరు ఈ 860 లేదా 890 రూపాయలు ఎంత అయితే రేటు అంత, అప్పుడు మనం దాన్ని బట్టి ఒకేసారి మీ అకౌంట్లోకి వేస్తారు. దాని తర్వాత డబ్బులు తీసుకొని బుక్ చేసుకోవచ్చు, లేదా మీ యొక్క డబ్బులు మీరు తీసుకొని బుక్ చేసుకోకపోయినా మొత్తం మీద ఏదో ఒకటి మీ డబ్బులు అయితే వాడుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేస్తుంది. ఆ డబ్బులు అంతా కూడా మీకు వచ్చేస్తుంది. డబ్బులు మీకు ముందుగానే వేసేస్తారు కాబట్టి గ్యాస్ సిలిండర్ తీసుకుంటారా లేకపోతే ఇంకేదైనా చేసుకుంటారా అనేది మీ అభిప్రాయం. ప్రభుత్వం ఏంటంటే ముందుగా ఇచ్చేయాలని చూస్తుంది అనమాట. ఈ యొక్క అప్డేట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. మనకు వచ్చే సంవత్సరం నుంచి కానీ ఈ సంవత్సరం నుంచి కానీ అవకాశం అయితే ఉంది. దీనిపైన ఇంకా కూడా మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఈ విధానాన్ని అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ప్రజెంట్ ఈ యొక్క తల్లికి వందనం పెట్టమని దానికి సంబంధించిన డబ్బులు వేయగానే దీని తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు డబ్బులు వేయాలని చూస్తుంది. మొదటి విడతగా మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. మనకు విడతల వారీగా ఇస్తారు. మొదటి విడతగా 7,000 రూపాయలు జమ చేయబోతుంది. దాని తర్వాత చూసుకుంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు సంబంధించి 2025 సంబంధించి 0 వడ్డీ పథకాన్ని అయితే తీసుకురావాల్సి ఉంది. ఈ 0 వడ్డీ పథకం ద్వారా మొదటి విడతలో కానీ రెండో విడతలో కానీ మనకు డ్వాక్రా మహిళలకు 10 లక్షల లోన్ అయితే తీసుకుంటారు బ్యాంక్ నుంచి. దాని తర్వాత వడ్డీ ఎంత అవుతుందో అంత బ్యాంకులో వేస్తారు. వాళ్ళకు 0 వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ అనేది 0 వడ్డీ పథకం ద్వారా విడుదల చేయాల్సి ఉంది. 2025 సంవత్సరానికి సంబంధించి తొలి విడతగాను రెండో విడతగానే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. వేస్తే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటారో అలా ఈ యొక్క లోన్స్ యాక్టివ్గా ఉంటాయి కదా, అన్ని లోన్స్ అనేవి కూడా ఇక్కడ మనకు చేస్తారనమాట. డ్వాక్రా మహిళలందరూ కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో ఏంటంటే ఈ యొక్క వడ్డీ డబ్బులు అనేది పడుతుంది. దానివల్ల వాళ్ళకు ఉపయోగం అయితే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు కూడా తీసుకురావాలని చూస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా ఒక చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.